హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ సేమియా కేసరి చేస్తున్నానండి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది సేమియాలు షుగర్ చూస్తేను. దేవుడికి అమ్మవారికి పెడదామని చేస్తున్నానండి. శుక్రవారం, సాటర్డే, శనివారం కానీ ఏదో ప్రసాదం చేసి దేవుడికి పెడుతూ ఉంటానండి. ఇదిగోండి మెజర్మెంట్ అంతా కూడా చెప్తున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు రెండు వందల గ్రాములు సేమియాలు తీసుకున్నానండి. వేయించాలంటే నేతిలో చూపిస్తాను ఇప్పుడు మీకు. వంద గ్రాములు పంచదార తీసుకున్నానండి. ఇదంతా కూడా మెజర్మెంట్ ఉంటుందండి నాకు లెక్క ప్రకారం నేను అన్నీ కూడా కొలిసి మీకు చూపిస్తున్నానండి. ఇది రెండు వందల గ్రాములు అండి, ఇది వంద గ్రాములు తీసుకున్నాను. నెయ్యి వచ్చేసి ఐదు చెంచాలండి, అంటే యాభై గ్రాములకి లోపల నలభై గ్రాములు అండి ఇది నెయ్యి. ఇది పైన కలర్ కోసం కొంచెం చిన్న కుంకుమ పువ్వు వాడుతున్నానండి. పాలల్లో వేసి వేద్దాము, కలర్ ఏమి వాడొద్దండి, ఇలా వేద్దాము, బాగుంటుంది ఆరోగ్యాలకి. దీని డ్రై ఫ్రూట్స్ వాడాలి కదండి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి పది జీడి పలుకులు, జీడిపప్పు పలుకులు తీసుకున్నాను. ఒక పదిహేను కిస్మిస్ తీసుకున్నానండి. ఒక ఐదేమో బాదం పలుకులు తీసుకున్నాను. నాలుగేమో యాలక్కాయలు తీసుకున్నానండి కలపడానికి. వీటిల్లో సామాన్లన్నీ చూపించాను కదండి INGREDINTS. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి, చూపిస్తాను పదండి. ముందుగా చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. నాలుగు ఇగో యాలకులు తీసుకున్నాను కదా, వేస్తున్నాను. ఇదిగోండి టేబుల్ స్పూన్తో, ఇదిగోండి అర టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని దీంట్లో ఇప్పుడు కొంచెం మిక్సీ పట్టాలండి. ఇది పౌడర్ చేసుకుని ఉంచుకోవాలి పక్కన, అంటే దీంట్లో కలపడానికండి. ఇలా వేసి కన్నా పౌడర్ చేసుకుని వేస్తే చాలా బాగుంటుందండి. రండి ప్రాసెస్ మొదలెడదాం వండడం. ఏమే ప్రాసెస్ చూపిస్తున్నాను కదండి. గ్యాస్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకున్నానండి, పాన్ ఒకటి పెట్టుకున్నాను నాన్ స్టిక్ది. పాన్ మీటెక్కింది. ఇప్పుడు నెయ్యి ఉంది కదండి, టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. డ్రై ఫ్రూట్స్ వేయిందామండి ఫస్ట్. ఇదిగోండి జీడిపప్పు పలుకులు, కిస్మిస్ వేసానండి. ఇదిగోండి ఇలా తిప్పుకోండి. ఇది వీటికి ఆగి గరిటండి, ఓవెందన్నమాట, అందువల్లే అంటే ప్లాస్టిక్ పెట్టారు అనుకుంటారు. ఇదిగోండి ఇలా రోస్ట్ చేసుకోవాలండి చక్కగా. చూసారా, ఇలా గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలండి. పక్కన పెడుతున్నాను. ఇదిగోండి అదే పాన్లో నెయ్యి ఉంది కదా, ఇదిగోండి సేమియాలు వేయించాలండి దోరగా. స్లో బాగా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మంట ఇలాగా చక్కగా దోరగా వేయించుకోండి. ఇదిగోండి చక్కగా ఇలా రోస్ట్ అవ్వాలండి. చూడండి ఇలా వేగాయి. పక్కన పెట్టేద్దామండి ఈ గిన్నె. ఇదిగోండి ఇదిగోండి ఒక గిన్నె ఒకటి తీసుకున్నానండి. ఇది కూడా నాన్ స్టిక్ దండి. ఇది అంటే ప్రసాదాలకు వేరేగా ఉంచుకుంటూ ఉంటానండి. కొంచెం ప్రసాదాలు అలా తయారు చేస్తూ ఉంటాం కదా, దేవుడికి వేరేగా ఉంచుతాను గిన్నెలు. చిన్నదిగా ఉంది అనుకుంటారేమో. ఇదిగోండి వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు సేమియా ఉడకాలి కదండి, వాటర్ వేస్తున్నాను అండి. వన్ గ్లాస్ వాటర్ వేసానండి, పావు లీటర్ అండి. వన్ గ్లాస్ వాటర్ వేసాను. మరగనిద్దామండి వాటర్. ఇదిగోండి కుంకుమ పువ్వు తీసుకున్నాం కదా, దీంట్లో ఒక పాల చుక్క వేసుకుని నానబెట్టుకుందామండి. బాదం పలుకులు ఉన్నాయి కదండి, స్మాల్ పీసెస్ కట్ చేసుకున్నాను, పైన వేద్దామండి. కేసరి అయిపోయిన తర్వాత ఇవి వేయించక్కర్లొద్దు, పక్కన పెడుతున్నాను. ఇదిగోండి వాటర్ అయిపోతుంది. షుగర్ ఉంది కదండి, వాటర్లో వేస్తున్నాను.
చూడండి, పాకమేమీ అక్కర్లొద్దండి. చూసారా, షుగర్ అంతా కూడా కరిగిపోయింది వాటర్లో. ఇప్పుడు స్లో ఫ్లేమ్లోనండి, స్లో ఫ్లేమ్ పెట్టి ఇప్పుడు ఈ సేమియా అంతా వేయడం చూపిస్తాను. ఈ ఇందాక స్మా స్మాల్ బీట్ మీద వేయమని పక్కన పెట్టేశానండి. ఈ వీటి ఎక్కువ ఉన్నట్లయితే మీరు కడాయి వేరే ప్లేట్లోకి ఈ పెట్టేసుకోండి తీసుకుని. అంటే నేను పెద్ద వీటి లేదా అని పక్కన పెట్టేశాను. ఇదిగోండి, ఇలాగా ఒక చేతితో కలుపుకుంటా ఇదిగోండి ఇలాగా వేసుకోండి, ముద్ద ముద్దలు కట్టకుండా ఉంటుంది. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. చూడండి, అన్నీ కూడా ఈక్వల్గా అలాగే వేసేసుకోండి. చూసారా ఎలాగా తయారవుతుందో, అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. వేసిన వాటరు, షుగరు, నెయ్యి అన్నీ కూడాను. ఇప్పుడు కుంకుమ పువ్వు పాలలో వేసుకున్నాం కదండి, కొంచెం ఇది వేస్తున్నాను. కలర్ కండి టేస్టీ కలర్ వస్తుంది. ఇలా మనకి చాలా ఆరోగ్యం అండి, కలర్స్ అవి వేయొద్దు. ఇలా కుంకుమ పువ్వు వేసుకోవడం చాలా ఆరోగ్యంగా ఉంటుంది మనకి. చూసారు కదా, ఉన్న నెయ్యి ఉంది కదండి, ఇంకాను నెయ్యి వేస్తున్నానండి పైన. ఇదిగోండి కలర్ కూడా ఎంత బాగా వచ్చింది చూసారా, గుమ్మగుమ్మలాడిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి యాలక్కాయలు పౌడర్ చేసుకున్నాను కదండి, షుగర్ వేసుకుని అది కూడా వేస్తున్నాను. ఇదిగోండి యాలక్కాయ పొడి వేసాం కదా, ఇదిగోండి ఇలాగా ఇలా ఉండాలండి కేసరి. చూడండి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా వేస్తున్నాను. బాదం పలుకులు కూడా వేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా తయారైందో. ఇప్పుడు ప్లేట్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తానండి మీకు.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా తయారు చేశానో కేసరి మొత్తం అంతా కూడా క్వాంటిటీ ఇచ్చాను, ప్లస్ తయారు చేయడం కూడా మీకు అన్నీ చూపించాను. ఈ వీడియోని ఇలా చూసి చక్కగా మీరు నేను ఏ విధంగా తయారు చేశానో అలా మీరు కూడా చేసుకుని మీరు తిని నాకు మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి. నెయ్యి, షుగరు అన్నీ కూడా సమపాలల్లో వేశాను. చూడండి ఇలాగా ఎవరైనా వచ్చినా గెస్టులు మనం తినాలని ఇలా దుల్లిగా వచ్చేస్తుందండి. ఫస్ట్ అలా ఉంటుంది తయారు చేసుకున్నప్పుడు. ఇదిగోండి అలా దుల్లిగా పడాలండి చక్కగా. ఇదిగోండి ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. తయారు చేసుకుని తిన్న తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.